నమస్తే. మనము ఇప్పుడు త్రిపుర రహస్యం అనేటువంటి ఒక వండర్ఫుల్ టెక్స్ట్ మాట్లాడుకుంటూ ఉన్నాము. నిజంగా చెప్పాలంటే ఈ టెక్స్ట్ యొక్క ఉపయోగం ఎవరైతే భగవత్తత్వ సాధన అంటే, భగవత్తత్వ సాధన అంటే ప్రత్యేకంగా ఏదో కొండలు మోయడమో గుడులు కట్టడమో అవేవి కాదు. ఒక ప్రపంచం ఉన్నది, మనకు కనపడకుండా ఒక శక్తి ఉంది, ఒక ఎనర్జీ. అందుకని ఆ శక్తికి సంబంధించిన విషయం ఏంటి, ఈ ప్రపంచానికి సంబంధించిన విషయం ఏంటి అనే దాన్ని బ్యాలెన్స్ చేయటాన్ని అంటే గ్రహించడం అనమాట. అంటే మన ఋషులు ఏం చెప్పారు, ఆధ్యాత్మికని వదలద్దు, భగవత్ మన ప్రపంచాన్ని కనపడుతున్న దాన్ని వదలద్దు అన్నారు. దానికి కారణంగా చెప్పిన సిద్ధాంతమే నిజం చెప్పాలంటే అద్వైత వేదాంతం. చాలామంది అద్వైత వేదాంతం అంటే నేను కూడా చాలాసార్లు ఏమనుకున్నాను, ఉన్నది ఒకటే ఉన్నది ఒకటే అనేటువంటి విషయాన్ని ఎక్కువగా ఫోకస్ చేయడం జరుగుతుంది. మన ఋషులు చెప్పింది ఏంటి, ఉన్నది నిజంగా ఒకటే. ఏంటి ఆ జ్ఞానం? మన కంటికి కనపడుతున్న మరి ప్రపంచం ఆ జ్ఞానంలో నుంచే వచ్చింది. మరి కంటికి కనపడుతున్నటువంటి జీవుళ్ళు, నేను, నాకు సంబంధించిన విషయం ఆ జ్ఞానంలో నుంచే వచ్చింది. అంటే ఒకటేంటి, కంటికి కనపడుతున్నది అంతా భగవతత్వమే, అందులో నుంచి వచ్చింది. నాకు వస్తున్నటువంటి వ్యవహారాలు, నేను, నా శరీరం, నా ప్రాణం, నా మనసు, నా బంధువులు అన్నీ ఆ జ్ఞానంలో నుంచి వచ్చినవి. కాకపోతే ఇక్కడ జరిగిన పొరపాటు ఏంటి, ఆ భగవతత్వ జ్ఞానంలో ఒక ఆలోచన చేసింది. ఏంటి ఆ ఒక ఆలోచన, ఒక భావం ఏంటి, సృష్టి ఉంటే బాగుంటుంది అనేటువంటి భావం. దానివల్ల ఏమి నష్టం లేదు. అది ఎందుకు చేసావమ్మా అంటే నాకు సర్వస్వతంత్రం, సర్వజ్ఞత, నేనేం ఆశించలేదు, ఉంటే బాగుంటుందేమో అని ఒక ఒక చేసామనేటువంటి విషయాన్ని ఋషులు గ్రహించారు తప్ప అంతగా ఎవరు కూర్చొని చేశారు, ఎక్కడ చేశారు, ఏంటి ఆ పని, ఎవరా మనిషి, ఇలాంటివన్నీ వివరాలేమి అవగాహనకి రాలా. కాకపోతే సృష్టి వ్యక్తం అవ్వడానికి మాత్రం ఒక వండర్ఫుల్ ఎనర్జీ ఉంది. ఆ ఎనర్జీనే ఒక రకంగా జ్ఞానం అన్నారు, అంతే కదా. ఇప్పుడు మనం ఒక వస్తువు తయారు చేయాలి, ఒక పదార్థం తయారు చేయాలి, కొద్దో గొప్ప దానికి సంబంధించిన నాలెడ్జ్ ఉండాలి, దాన్ని ప్రాపర్గా తయారు చేయడానికి కావాల్సినటువంటి ఇంటెలిజెన్స్ ఉండాలి. నిజంగా మన మహానుభావులు, మన ఋషులు మన లైఫ్ని ఎలా ఇంటెలిజెంట్గా డీల్ చేస్తూ పెద్దగా ఎక్కువ విలువ ఇవ్వకుండా అసలు ఒరిజినల్గా ఉన్నటువంటి జ్ఞానం అనేటువంటి విషయాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలని ఆ మహానుభావులు రకరకాల మార్గాలు చెప్పారు. నిజంగా చెప్పాలంటే బేస్ వచ్చి ఉపనిషత్తులు, వేదాలు. ఉపనిషత్తులు వేదాలు కూడా మన ఋషుల యొక్క భావాలే. వాళ్ళు కాకపోతే ఏంటి, వాళ్ళు ద వాళ్ళు ఎవరో చెప్తే ఎవరో రాసినవి కాదు, వాళ్ళు స్వయంగా దర్శించారు. అందువల్ల వాటిని ఉప అపరిషేయాలు అన్నారు. అంటే వాళ్ళు ఎవరో చెప్తే రాయల, వాళ్ళు దర్శించి ఆ మంత్రాన్ని వాళ్ళ అవగాహనకు తెచ్చుకొని, వాళ్ళ అనుభవానికి తెచ్చుకొని మనబోటి మానవులకు కూడా హ్యాపీగా బతకండి నాయన, ఎన్ని ఉన్నా ఏమున్నా ప్రకృతిలో మీరు ఉండరు, ఈ ఉన్న నాలుగు రోజులు హాయిగా కమ్మగా పనిచేసుకుంటూ కడుపు నిండా తింటూ ఆరోగ్యంగా ఉంటూ ఎలా బతకాలనే మన వేదాలు చెప్పింది. అంతే తప్ప అబ్బో ఏదో సనాతన ధర్మం, ఆ తర్వాత సన్యాసాశ్రమం, తర్వాత రుద్రాక్షమాలలు, ఇవన్నీ ఎక్కడా వాళ్ళేమి ఉపనిషత్తుల్లో ఉదాహరించలే. వాళ్ళు చెప్పింది ఏంటి? నీ దగ్గర ఏమున్నది ఒక వండర్ఫుల్ పరికరం. ఏంటి ఆ పరికరం? నీ మనస్సు. నీ మనస్సులో ఏది నువ్వు చూడగలిగావంటే నీ మనసులో ఉన్న భావాన్ని బట్టి నువ్వు బయట చూస్తావు. అందుకని నువ్వు ఏం చూడాలి? నీ మనసులో సర్వత్రా ఉన్నటువంటి జ్ఞానంలో నేను కూడా బాగా, నేను నా దగ్గర కూడా భగవతత్వం అయినటువంటి జ్ఞానం ఉంది. ఆఫ్టర్ ఆల్ కనపడుతున్నదంతా ప్రకృతి. చెట్టు వేసాం, ఒక చెట్టు మూడు నెలలకే కాయలు కాస్తుంది, ఒక చెట్టు మూడేళ్లకు కాయలు కాస్తుంది, ఒక చెట్టు ఇంకా రెండు మూడు సంవత్సరాలు అటు ఇటు కాయలు కాస్తుంది, కొన్ని వందల సంవత్సరాలు బతుకుతుంది. అంటే ఏంటి? ప్రకృతిలో క్షణ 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 క్షణం మార్పు ఉంది. ప్రకృతి అంటే మళ్ళీ ఇంకా ఏం చెప్పారు? మన దగ్గర ఉన్న కూడా ప్రకృతి అన్నారు. ఏంటది? మన మనస్సు. మన మనసులో కూడా సత్వగుణం, తమోగుణం, రజోగుణం ఉన్నది. ఆ గుణాలకు అనుగుణంగా మనం కూడా క్షణ క్షణ క్షణం మారతాం. ఎవరైతే ఇది క్షణక్షణం మారుతుంది నా మనసు, ఇది జస్ట్ ప్రకృతి అని గ్రహించి ప్రకృతితో ఉంటూ, ప్రకృతితో సుఖంగా ఉంటూ, ప్రకృతికి సంబంధించిన పనులు తన ద్వారా చేస్తూ, ప్రకృతిని తన మనసు కంటించుకోకుండా నేను జ్ఞానము, నేను ప్రకృతి కాదు అనేటువంటి విషయాన్ని ఎవరైతే గ్రహిస్తారో వాళ్ళు జీవన్ముక్త స్థితిలో ఉన్నవాళ్ళు జ్ఞాని అన్నారు తప్ప మన ఋషులు ఎక్కడ స్వర్గ నరకాల గురించి ఏమీ చెప్పలే. మన్ని మనం ఎలా డీల్ చేసుకోవాలో చెప్పారు. మన శరీరం పోయిన తర్వాత కనుక వస్తే అది విదేహముక్తి అన్నారు. దాని గురించి కంటే కూడా ఇప్పుడు మరి మన మన జీవన్ముక్త స్థితికి తీసుకెళ్లకుండా మన ఆపుతున్నదేంటి? మన మనస్సు, మనం పెట్టుకున్న కోరికలు. ఎక్కడైతే లిమిటేషన్స్ ఉన్నాయో మళ్ళీ ఆ కోరికలు తీరితే సంతోషం, కోరికలు తీరకపోతే దుఃఖం. దీనికి అంతటికి మళ్ళీ కారణం ఏంటి? మన ఆలోచనలు. ఈ ఆలోచనలకు కారణం ఏంటి? మన జ్ఞాపకాలు. మన జ్ఞాపకాలకి కారణం ఏంటి? జ్ఞాపకాలు ఎక్కడున్నాయి? మన చిత్తంలో ఉన్నాయి. ఆ జ్ఞాపకాలకు కారణం ఏంటి? వాళ్ళు ఇప్పుడు సృష్టి వ్యక్తం అవడానికి నాకేం లేదు, నాకు ఫ్రీడమ్ ఉంది, నేను చేసి పడేశాను ఒక అనేటువంటి భావం జ్ఞానంలో ఎలా వచ్చిందో మన సృష్టికి కారణం అవిద్య, అజ్ఞానం అన్నారు. అవిద్య అజ్ఞానం అంటే కొరత, ఇంకా ఏదన్నా వస్తే ఫుల్ఫిల్ అవుతామేమో అనేటువంటి రాగం, ఇంట్రెస్ట్. ఆ తర్వాత ఇంకోటి ఏంటి? అవిద్య. తర్వాత ఇంకేంటి? మొదటిది ఏం చెప్పాడు? అవిద్య. తర్వాత కళ. ఎంత చేసినా ఇంకా ఏదో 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 చెయ్యాలని ఆశ, పని పనికి సంతృప్తి లేదు, కోరికలకు సంతృప్తి లేదు. ఇంకా నెక్స్ట్ ఏంటి? మనం అంతా కూడా ఒక కాలంలో పరిమితంగా ఉన్నాం. ఈ కాల పరిమితే కాల పరిమితికి అనుగుణంగా ప్రకృతి పరిమితులకు అనుగుణంగా పోతాం. కొన్ని నియమితులు నియ ఏమంటారు దాన్ని, కొంత నియతి ప్రకారం నడుస్తుంది. ఇదంతా ప్రకృతి. నియతి లేనిది, రాగం లేనిది, అవిద్య లేనిది, కాలం లేనిది భగవతత్వ జ్ఞానం. అందుకనే అది టైము స్పేసు ఆబ్జెక్టు, దానికి ఏమి సంబంధం లేదు. టైము స్పేసు ఆబ్జెక్టు, తర్వాత నామరూప క్రియలు అన్నీ ప్రకృతివే. కాకపోతే మన ఋషులు మనకు అర్థం కావడానికి వాళ్ళకు తోచిన విషయంగా రకరకాల రకరకాల పేర్లు పెట్టారు. ఇప్పుడు మనం చదువుతున్నటువంటి ఈ త్రిపుర రహస్యంలో కూడా అల్టిమేట్ ఏంటి, ఒకటి నుంచి ఇరవై రెండు చాప్టర్స్ ఉన్నాయి. ఇందులో ఏంటి, ఆ నిరాకారమైనటువంటి జ్ఞానం యొక్క పవర్, ఎనర్జీ యొక్క గొప్పతనం ఏంటి అని చెప్పాడు, రెండు జ్ఞానం చెప్పాడు, మూడు చర్య చెప్పాడు. ఇప్పుడు మనం ఏంటి, చర్యకు సంబంధించి మెటీరియల్ ఎక్కడ దొరకలేదుట, ఏదో మన నిరాకారానికి సంబంధించినది ఏదో కొద్దో గొప్ప చెప్పటం జరిగింది. అల్టిమేట్గా చెప్పుతున్నదంతా కూడా జ్ఞానం. ఎవరికంటే ఆ జ్ఞానం మనకే, జీవత్వాన్ని తీసుకున్నటువంటి మన మనుషులకే చెబుతూ, నువ్వు జీవానివి కాదమ్మా, నువ్వు కూడా దేవతవేను, నీ భావాలు గనక పర్ఫెక్ట్గా ఉంటే నువ్వు కూడా ఆ దేవత స్థితి ఉండొచ్చు అని మన్ని సంతోషంగా హాయిగా దిగులు లేకుండా భయం లేకుండా లిమిట్ లేకుండా ఎలా జీవించాలో ఆ మహర్షులు మనకు బోధించారు. భగవద్గీతలో చెప్పింది కూడా అదే. ఉపనిషత్తుల సారాన్నంతా సంగ్రహించి బ్రహ్మసూత్రాలు భగవద్గీత అని వ్యాస భగవానుడు రాసి దానికి ప్రస్థానత్రయం అని పేరు పెట్టాడు. ప్రస్థానత్రయం ఒకటే శాస్త్రం అన్నారు. ఈ త్రిపుర రహస్యం కూడా ఉపనిషత్తుల ఋషుల యొక్క మేధ అంటే వాళ్ళ ఆలోచనలు భగవద్గీత లాగానే ఇది కూడా రాయడం జరిగింది. కాకపోతే మనకు అర్థం కావడానికి ఒక కొంతమంది పాత్రలు సృష్టిస్తూ చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం చదువుకుంటున్నది ఏంటి, హేమచూడు హేమలేఖ పన్నెండో చాప్టర్ వరకు చెప్పాడు. ఆయన జీవన్ముక్తిని ఎలా పొందాడు అంటే తను అన్నింటినీ వదిలేసి మనసులో భగవతత్వాన్ని పెట్టుకొని తన భగవతత్వాన్ని దర్శించిన తర్వాత భౌతికంగా చేయాల్సిన పని చేసి సుఖంగా ఉండి వెళ్ళిపోయినాడు అని ఆట అది చెప్పి ఇప్పుడు పన్నెండు నుంచి పద్నాలుగు వరకు మనకి ఇప్పుడు ఏం చెప్తున్నాడు, భావశుద్ధి గురించి చెప్తున్నాడు. అంటే ఏంటి, అన్నిటికీ మూలం మన భావాలే. భగవతత్వ భావంలో సృష్టి వ్యక్తమైందంటే అక్కడ సర్వజ్ఞత, కోరిక లేకపోవడం, లిమిటేషన్ లేకపోవడం, ఆ తర్వాత ఏంటి సర్వస్వతంత్రం ఉండడం అనేటువంటి ఒక భావం వల్ల నిజంగా సృష్టి లేకపోయినా ఉన్నట్టు కనపడుతూ కనపడేటువంటి ఒక వండర్ఫుల్ జ్ఞానం ఉంది. అలాంటిది మన దగ్గర కూడా ఉన్నది. కాకపోతే మన అవిద్య వల్ల, మాయ వల్ల దాన్ని తప్పిపోయామనేటువంటి విషయంగా చెబుతూ ఇప్పుడు ఆల్రెడీ ఈరోజు ఈ పుస్తకాన్ని కంప్లీట్, ఈ టాపిక్ కంప్లీట్ చేద్దాము. ఇది పద్నాలుగు. దీంట్లో ఇంకేం చెప్తాడు భావం గురించి. ఇప్పుడు ఇక్కడ మూడు పా ఇక్కడ ఎన్ని సృష్టించాడు, నాలుగు పాత్రలు సృష్టించాడు పన్నెండు నుంచి పద్నాలుగు వరకు. ఎవరు, మహాసేనుడు అనేటువంటి ఒక తమ్ముడు వాళ్ళ అన్నయ్య యుద్ధం చేస్తూ ఒక మా అశ్వమేధ యాగం చేస్తూ గుర్రాలను పంపిస్తే ఒక చోట తంగణుడు అనేటువంటి ఒక మునీశ్వరుడు తపస్సు చేసుకుంటూ ఉంటే ఆయన్ని పట్టించుకోకుండా వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ కొడుకు ఒళ్ళు మండి వీళ్ళందరినీ తీసుకెళ్ళి లోపల కొండ లోపల పడేస్తాడు. అప్పుడు ఈ పెద్ద రాజు ఏం చేస్తాడు, తమ్ముడు మహాసేనుడికి పిలిచి, నాయన ఋషులతో పెట్టుకోకూడదు తప్పు, వాళ్ళకి ఏంటంటే వాళ్ళకేం కోరికలు లేవు కాబట్టి వాళ్ళ ఆలోచనలకు చాలా పవర్ ఉంటుంది, వాళ్ళ శాపం పెడితే మనం లేవం కూడా లేవం, నువ్వు వెళ్ళి ఎట్లా కూడా కన్విన్స్ చేసి మన గుర్రాలను పట్టుకురమ్మని పంపిస్తాడు. వీడెళ్ళి తంగణుడికి నమస్కారం చేస్తే ఆయన సమాధిలో ఉంటాడు. ఆ మూడు రోజులు చేస్తాడు, ఆయన శ్లోకాలు చేస్తాడు, స్తోత్రాలు చేస్తాడు, ఆయన కళ్ళు తెరవడు. అప్పుడు ఆయన కొడుకు వచ్చి, నువ్వెందుకయ్యా అంత అంచేస్తావు, నాకు నువ్వు చేసిన పద్ధతి నచ్చింది, నీకేం కావాలో కోరుకో, మా నాన్నకి ఎంత పవర్ ఉందో నాకు కూడా అంతే పవర్ ఉంది అంటాడు.
నీకేం కావాలో కోరుకుంటే నువ్వు అడిగావు కాబట్టి నేను అడుగుతున్నానయ్యా, నాకు మీ నాన్నతోటి మాట్లాడిపించు అని అడుగుతాడు. సో అంతే కదా అని ఆయన ఎక్కడో ధ్యానంలో ఆ మనసు ఎక్కడో సమాధి స్థితికి వెళ్ళిపోతే ఈ తంగణుడు కుమారుడు కూడా శూన్యంగా అయ్యి ఆయన మనసులోకి వెళ్ళి తట్టి లేపి కొడుకు తండ్రిని లేపుతాడు. ఆయనకు ఆల్రెడీ ధ్యాన స్థితిలో ఉన్నాడు కాబట్టి అన్నీ గ్రహించగలిగేటువంటి విషయం ఉంది కాబట్టి ఈ విషయాన్నంతా గ్రహించి కొడుకుతో ఈ మహాసేనుడితోటి మాట్లాడతాడు. మహాసేనుడికి చెప్తాడు, నాయన భావంతో మనం ఏవైనా సాధించవచ్చు, మా భార్య నేను కూడా నేను కూడా రాజు, నేను బోలెడు సంవత్సరాలు పరిపాలన చేసి ఇంకా చాలని విరక్తి కలిగి ఇక్కడికి వచ్చి తపస్సు చేసుకుంటున్నాం, ఇద్దరం ఇద్దరం మంచిగా సమాధి స్థితిలో ఉన్నాం. కాకపోతే జరిగింది ఏంటంటే ఆమెకు ఒక భావం వచ్చింది, నాకు పిల్లలు ఉంటే బాగుండను, ఏదో మొత్తం మీద ఆమెకు ఒక కోరిక కలిగింది. కాకపోతే నేను సమాధిలో ఉన్నాను కాబట్టి నన్ను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఆ సమ ఆ భావంలోనే నాతో బాగున్నట్టుగా ఆమె ఫీల్ అయింది. దాంతో ఇదిగో ఈ ముని ఈ పిల్లోడు పుట్టాడు, ఎందుకంటే వీడు కూడా ఆల్రెడీ రాజు రాజవంశానికి వచ్చినవాడు కాబట్టి వీడికి కూడా అన్ని యోగ విద్యలు అవన్నీ నేను నేర్పించాను, కానీ వీడికి రాజ్యాన్ని పరిపాలించాలనేటువంటి కోరిక పోక వీడు ఒక రాజ్యం తయారు చేసుకున్నాడు, పొయ్యి చూడు అంటాడు. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి, తంగనుడు ఎట్లా వచ్చింది, కొడుకు ఎట్లా వచ్చాడు అంటే వాళ్ళు ఏదో పెళ్ళిళ్ళు చేసుకుని ఆల్రెడీ భార్యాభర్తలే, కానీ ఆయన సమాధిలో నుంచి ఏం బయటికి రాలా, ఆమె యొక్క భావంతో ఈ పిల్లవాడు పుట్టాడు. పుట్టిన తర్వాత ఈ పిల్లవాడిని నా కడు నాకు నా నా నాకు ఇచ్చేసి ఆమెకు పోయింది పాపం, సమాధి స్థితికి వెళ్ళిపోయింది ఆమె, ఆమె శరీరాన్ని వదిలేసింది పంచభూతాల్లో. ఇదిగో ఈ పిల్లవాడు ఉన్నాడు, వీడిని నేను అన్నీ పెంచి వీడికి అన్నీ నేను చేర్పించాను, వీడికి రాజ వ్యామోహం పోలేదు. అందుకని అప్పుడు చెప్తాడు మహాసేన, ఆయన ఆల్రెడీ మావాడు రాజ్యం ఒకటి ఉంది, లోపల పోయి చూసుకోమని మళ్ళీ ఈయన సమాధికి వెళ్ళిపోతాడు. ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటి, కేవలం భావంతో ఒక పిల్లవాడిని ఆమె సృష్టించింది. ఆ తర్వాత భారతంలో కూడా ద్రౌపది పుట్టింది కూడా భావంతో. అట్లాగే పంచపాండవులు వచ్చారు కదా, వాళ్ళందరూ కూడా ఆ ఒక సూర్యుని కోరుకుంటే కర్ణుడు వచ్చాడు, అట్లాగే యమధర్మరాజును కోరుకుంటే ధర్మరాజు వచ్చాడు, అట్లాగే నకుల సహ ఆయన అశ్విని దేవతల్ని కోరుకుంటే నకుల సహదేవుడు వచ్చాడు, అట్లాగే భీ భీముడు అంటే వాయుదేవుని కోరుకుంటే భీముడు వచ్చాడు. అంటే ఏంటి, జస్ట్ భావంతో ఏమైనా మనం సృష్టించగలము అని మన ఎపిక్స్ కూడా చెప్తున్నాయి. అంటే అక్కడేం పదార్థం లేదుగా. ఇప్పుడు ఆ ఒక్కతే ఉన్నది కర్ణుడు, సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు అంటే ఏంటి, సౌరశక్తి. ఆయనకు నామరూపాలు ఏమున్నాయి అంటే ఈమె సూర్యుడిని ఆమె పూజించుండొచ్చు, పిల్లవాడు పుట్టుండొచ్చు. అంటే పుట్టుండొచ్చు అని కాదు, అంటే వీళ్ళు చెప్పదలుచుకున్నది ఏంటి, ఆ స్టోరీ రైటా రాంగా అని తీసి పడేస్తే జస్ట్ భావంతో భావశుద్ధితోటి ఏదైనా సాధించవచ్చు అన్నాడు. సరే, ఇది మనకన్నా ఇది ఇది మొదలైంది. దీంట్లో సరే లోపలికి తీసుకెళ్తాడు, చూస్తే బ్రహ్మాండమైన రాజ్యం గీజ్యం ఉంటుంది, ఒకరోజు గడుపుతారు, బయటకు వస్తారు. సరే వీడు సూక్ష్మ శరీరంలోకి వెళ్ళలేదు కాబట్టి వీడి శరీరాన్ని కాపాడతాడు, సూక్ష్మం చేస్తాడు. మళ్ళీ బయటకు వచ్చేసేటప్పటికి తండ్రి సమాధిలోనే ఉంటాడు. సరే ఈయన శరీరానికి ఈయనకి ఇచ్చేస్తాడు, ఆశ్చర్యపోతాడు. బయటకు వచ్చేటప్పటికి నూట ఇరవై నాలుగు కోట్ల సంవత్సరాలు గడిచిపోయింది. అసలు మనుషుల ఆకారాలు, భాషలు, మాటలు అన్నీ మారిపోయినాయి. ఇదేందయ్యా ఇట్లా ఉంది అంటే అంతేనయ్యా రాజా, భావంతోనే ఇది జరిగింది. లోపల నా రాజ్యాన్ని కూడా నేను భావంతో సృష్టించుకున్నాను. ఎందుకంటే రాజ్య పరిపాలన చేయాలనే కోరిక ఎక్కడో వారసత్వంగా ఉంది కదా, ఒక్క నేను సృష్టించాను నా భావంతో అదంతా కనపడుతున్నది. ఒక్క రోజులోనే నీకు అదంతా నా రాజ్యం అంతా ఉన్నట్టుగా నీకు కనపడింది. బయటకు వచ్చిన తర్వాత ఈ సృష్టి అంతా ఎవరు చేశారు? ఒరిజినల్గా జరిగినటువంటి పరమాత్మ తత్వ సృష్టిలో భావం జరిగింది అని అంటాడు. సరే అంతా బాగుంది కానీ మరి నాకా అని ఏడుపు లంఘించుకుంటాడు. ఏడవాల్సిన అవసరం లేదు, ఇదంతా ఒక స్వప్నం అయ్యా, కళ. నీ భావానికి అనుగుణంగా అది లోపల చూసొచ్చావు, నీ భావానికి అనుగుణంగా ఇది కనపడింది తప్ప ఇక్కడంతా ఏమీ సత్యం లేదు, అసత్యం లేదు, నువ్వు టెన్షన్ పడకు అంటాడు. మరి నాకెందుకు ఆ భావశుద్ధి రాదు అంటాడు. నీకెందుకు ఆ భావశుద్ధి రావడం లేదు అంటే నువ్వు సంకల్పం చేసిన తర్వాత మళ్ళీ వికల్పానికి వెళ్ళకూడదు. ఇది ఎవరికి చెప్తున్నాడు? నిజంగా మనకే చెప్తున్నాడు. అబ్బా ఇప్పుడు మనమే ఉన్నాము, ఒక మంచి పని అనుకున్నాము, అయిపోతుంది అనుకున్నాము, బస్ అయిపోయింది అంతే. అంతే తప్ప ఇది అవుతుందా, అక్కడైనా చేస్తే ఏమైనా చేస్తారేమో, అదవుతుందేమో, ఇదవుతుందేమో నేను చేయకూడదు. అలా నేను ఒకటి చదవదలుచుకున్నాను, చదువుతున్నాను అంతే, ఇది అయిపోయినాను అంటే ఒకవేళ కావడం కాకపోవడం తీసి పక్కన పడేయాలి. కానీ అవుతుందని మన ఋషులు చెప్తున్నారు. అంటే ఏంటి? నిర్వికల్పం, సంకల్పం, వికల్పం. నిర్వికల్ప స్థితిలో ఉండి ఏమి కోరుకోకుండా ఒక సంకల్పం పెట్టి మళ్ళీ వికల్పం చేయకుండా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ పరిస్థితి అవుతుందయ్యా. నీవు జరగకపోవడానికి కారణం నువ్వు వికల్పాలు పెడుతున్నావు. ఆ తర్వాత ఏంటి, నువ్వు భావశుద్ధిని చేసుకోవటానికి కూడా రకరకాల మార్గాలు ఉన్నాయి. నిష్కామ కర్మ చెయ్యి, నీ ఆటోమేటిక్గా భావశుద్ధి అవుతుంది. తర్వాత ఏంటి, ఉపాసన చెయ్యి, భక్తితోటి భా భక్తి వచ్చేస్తుంది. ఉపా ఒకటే ఉందనుకుంటావు, శుద్ధి అవుతుంది. ఇంద్రియాలను కంట్రోల్ పెట్టి మనసును ఆర్గనైజ్ చెయ్యి, నీకు భావశుద్ధి కలుగుతుంది. దాంతోపాటు ఒక్కొక్కళ్ళు ఒక్కో మార్గం ఎన్నుకుంటారు. ఒకళ్ళు తపస్సు చేస్తారు, ఒకళ్ళు పూజ చేస్తారు, ఒకళ్ళు ఏంటి మణులు మాణిక్యాలు చేతులకు పెట్టుకుంటారు. ఇవన్నీ కూడా అల్టిమేట్ భావశుద్ధి నాయన, అంతకంటే ఏం లేదు. కాకపోతే ఉన్నదైతే ఒకటే దివ్య చైతన్యం, అంతా దాంట్లోనే ఉన్నది. ఈ తర్వాత వ్యక్తమైందంతా కూడా జస్ట్ ప్రకృతి. ప్రకృతి అంటే మళ్ళీ నీ మనసు, నీ చిత్తం, నీ మనసు, నీ బుద్ధి, అహంకారం. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఏంటి, నీ మాయా వాసనలు ఇవన్నీ కలిసి అసలు విషయాన్ని మర్చిపోయి మనం ఇదే ఇదే అని ఊహించుకుంటూ ఉంటున్నాము. అందువల్ల దీంట్లో నుంచి నువ్వు బయటపడాలంటే వచ్చిన మార్గం ఏంది అనేది ఈరోజు మనకి చెప్పబోతాడు. అంటే నిన్న నిన్న మనం ఏం చదువుకున్నాం, గోడ మీద బొమ్మ, గోడ వేరు కాదు. తర్వాత అద్దంలో ఉన్న మనుషులం, అద్దం వేరు కాదు. అంటే ఉన్నది ఒకటే, సర్వత్రా ఉన్నది ఒకటే. ఆ విషయాన్ని నువ్వు గుర్తించాలంటే నువ్వు ఏం చెయ్యాలి అని ఒక రెండు పారాగ్రాఫ్లు ఉన్నాయి, చదివేసి ఈరోజు క్లోజ్ చేద్దాం. నిన్న మన వెనక గోడ మీద బొమ్మ సంగతి నేను చదువుకున్నాం కదా, అంటే ఒకేసారి వచ్చినటువంటి అక్కడ భగవతత్వ భావంలో ఇలా ఉంది, నా భావంలో అదే ఉంది, నీకు కూడా ఆ శక్తి వస్తుంది. ఎప్పుడు వస్తుందంటే నువ్వు భేదభావం చూడకుండా ఉంటే నువ్వు కూడా అది గ్రహించగలుగుతావు అని చెప్పాడు. ఇప్పుడు ఇక్కడ చదువుదాం. జగత్తు ఇప్పుడు ఏం చెప్తున్నాడు, జగత్తు చిదాత్మ అనే అద్దంలో ప్రతిబింబం మాత్రమే. ఈ కంటికి కనపడుతున్నటువంటి ప్రపంచం అంతా కూడా అద్దంలో బొమ్మలు ఎలా కనపడుతున్నాయో అంతే తప్ప ఇది సత్యం కాదు అంటాడు. అంటే జస్ట్ it's an reflection అనమాట. రిఫ్లెక్షన్ అంటే భగవతత్వ జ్ఞానంలో ఇలా కనపడుతున్నది అనేటువంటిది ఒక రిఫ్లెక్షన్, ఒక ప్రతిబింబం. అద్దం అంటే ఏంటి, బింబం. అద్దం అంటే అద్దంలో ప్రతిబింబం అంటే మనం బింబం వెళ్ళి నిలబడితే అది ప్రతిబింబంలాగా రిఫ్లెక్ట్ అవుతుంది. అంటే ఏంటి, నీ నీదంతా కూడా అంటే ఇది కనపడేదంతా సత్యం కాదని చెప్పటం. అది చిదాత్మ కన్నా భిన్నంగా భిన్నంగా వస్తువుగా లేదు అని నిశ్చయించుకొని దేహేంద్రియాదులకు అతీతంగా ఉన్న చైతన్యమే నేను అనే భావనను నిరంతరం కొనసాగిస్తూ ఈ జగత్తు సత్యం అనే భ్రాంతిని తొలగించుకొనుము. అప్పుడు నీవు కూడా నా వలడే స్వతంత్రుడు కాగలవు. ఇప్పుడు నీ నాకు నీ భావం ఎందుకు కరెక్ట్, నీ భావశుద్ధి నీకెందుకు లేదు అంటే నువ్వు చేయాల్సిందేంటి? ఈ కంటి కన అంతే కదా, మారిపోతున్నదంతా మాయ. తర్వాత మన కోరికలు కూడా క్షణ క్షణ క్షణం మారిపోతున్నాయి. అందుకని ఏంటి, మారిపోతున్నదంతా మాయ అన్నప్పుడు మాయకంతా నువ్వు విలువ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఇది మాయని గ్రహించి మారకుండా ఉన్నటువంటి ఒక వండర్ఫుల్ జ్ఞానం ఉన్నది, ఆ జ్ఞానం అనేది నాతోనే ఉన్నది అనేటువంటి భావన హండ్రెడ్ పర్సెంట్ దాని మీద నువ్వు చేస్తూ గనక ఉండాలంటే ఎట్లా? నేను ఈ దేహేంద్రియాలకు అతీతుణ్ణి, నేను శరీరం కాదు, మనసు కాదు, ప్రాణం కాదు, ఏమీ కాదు, నేను ఒరిజినల్ జ్ఞానాన్ని అనేటువంటి విషయం అనే సంకల్పం పెట్టి నువ్వు దాన్ని గనక ఆ భావాన్ని తాధ్యాత్మ్యం చెందుతూ ఉన్నావు అంటే ఆటోమేటిక్గా నీకు నేను నేను సత్యం, నా ఈ జగత్తు సత్యం, నేను తయారు చేస్తున్న వస్తువులు, మనుషులు, బంధువులు అన్నీ అసత్యం అనేటువంటి విషయాన్ని నువ్వు అవగా అవగాహన చేస్తావు. ఇప్పుడు మనమేమనుకుంటున్నాం? ఇదంతా సత్యం అనుకుంటున్నాం. ఇదంతా సత్యం కాదు, ఇదంతా మాయ, ఇదొక డ్రామా, ఇదొక రామలీల, కృష్ణలీల, ఇదొక సినిమాలో జరుగుతున్నటువంటి ఒక కళ లాంటి వ్యవహారం. మరి కళలో ఒకటే పర్మనెంట్గా ఉండదు కదా, జరిగిపోతూ ఉంటాయి. ఒక ఒకరోజు వచ్చిన కళ ఇంకో రాజు. ఇదంతా కళని ఎప్పుడైతే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ మనసులో నమ్మావో, ఈ జ్ఞానం నా దగ్గరే ఉందని కనుక నమ్మావో, అప్పుడు కూడా నువ్వు సర్వస్వతంత్రుడు అవుతావు. ఇప్పుడు మనం లిమిటెడ్ అంటాడు, అంతేగా. ఇప్పుడు నేను నా శరీరం, నేను నా శరీరం, నా బంధువులు, నా ఫ్యామిలీ, వీటన్నిటికీ నేను లిమిటేషన్లో ఉన్నా. ఈ లిమిట్ దాటి నేనేమి చేయలేను. కాకపోతే ఎక్కడ శరీరం వరకు నేను లిమిటే, కానీ లోపల నేనేమనుకోవాలి? నేనేం శరీరం కాదు, పాడు కాదు, ప్రాణం కాదు, మనసు కాదు, ఏం గోంగూర కాదు, నేను లోపల ఉన్నటువంటి నా నా జ్ఞానం ఏమన్నా లిమిటేషన్ ఉంటే శరీరానికి ఉందేమో కానీ నా జ్ఞానానికి లేదు. నేను సర్వస్వతంత్రుణ్ణి, బ్రహ్మానందాన్ని, వండర్ఫుల్ అనేటువంటి పాజిటివ్గా నా దగ్గరే ఆ జ్ఞానం, ఆ నిరాకారమైనటువంటి జ్ఞానం నాది అనేటువంటి విషయాన్ని కనుక గ్రహిస్తూ ఉంటే నీకు కూడా సర్వస్వతంత్రమైనటువంటి భావశుద్ధి కలుగుతుంది అని ఆ ఋషి మనకి అష్యూరెన్స్ ఇస్తున్నాడు. అంటే ఏంటి? అంతే కదా. ఇప్పుడు చెప్తున్నదంతా ఏంటి? ఋషి శిష్యుడికి చెప్తాం, మహాసేనుడికి చెప్తున్నాడు. మహాసేనుడు అంటే ఎవరు? మనమందరం. అంటే ఏంటి? మనం కూడా ఏంటి, నెగటివ్ ఆలోచించవాకండి, నెగటివ్ చూడవాకండి, నెగటివ్ జరుగుతుంది. ఏదన్నా ఒక వీడియోలో ఒకటి చూశారు, నచ్చింది, ఏదన్నా మనం అర్థం చేసుకోవాల్సి ఉంది, బాగుందనుకోండి. ఒకవేళ నచ్చలేదు దాన్ని చూడవాకండి, దాని మీద ఏమి కామెంట్ పాస్ చేయవాకండి. ఎందుకు? జ్ఞానం, మనస్సు, మాట, పని, ఫలం, అంతే. అంటే ఏంటి? ఇప్పుడు నీకు వస్తున్న ఈ కామెంట్ చేద్దాం అనేటువంటి విషయం మనకెందుకు వస్తుంది? మన జ్ఞాపకాల్లో నెగటివ్ వేసుకొని కున్నాం, నేర్చుకొని కూర్చున్నాం, మన జీవితం అంతా నెగటివ్గా ఉంది. ఆ నెగటివ్లో నుంచి బయటపడటానికి మళ్ళీ నెగటివ్ని ఆయుధంగా తీసుకున్నావు. కాదు, నెగటివ్ని ఆయుధంగా తీసుకోకూడదు, పాజిటివ్గా తీసుకోవాలి. వా, అంత భగవతత్వ భావమే కదా, ఓకే వాళ్ళు మన తిట్టారు, భగవతత్వ భావమే, మనం ఏదో నేర్చుకున్నాం, ప్రకృతి మనం ఇంకా మారాలి, జీవితంలో మారాల్సింది ప్రతి క్షణం ఉంది, అలా పాజిటివ్గా తీసుకోవాలి. అలా తీసుకోక కనుక పోతే మన లైఫ్ అంతా కూడా అంత కంఫర్టబుల్గా ఉండదు. లైఫ్ కంఫర్టబుల్గా ఉండకపోతే నేనే భగవతత్వం అనేటువంటి దాని మీద మనసు పెట్టలేము. ఎందుకు? గడబిడగా ఉంది, కాలుకి ఎక్కడో బొటన వేలికి ఇంత చీమ కుట్టినా చిరాకు ఉంటుంది. అలా కుట్టకుండా ఉండాలి అంటే ఇదంతా శాశ్వతం కాదు అనేటువంటి భావాన్ని మనం పెట్టుకుంటే ఆ భగవతత్వ కృప వల్ల, మన దగ్గరే ఉన్నటువంటి ఆ జ్ఞానం వల్ల, ఆ బ్రహ్మానంద స్థితి వల్ల మనం కొద్దో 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 మనం ఆ భగవతత్వానికి దగ్గర వెళ్తూ ఉంటాం. ఎక్కడుంది అది? మళ్ళీ మన దగ్గరే ఉంది ఆ జ్ఞానం, బయట ఏం లేదనే ఋషులు చెప్తున్నారు. ఇప్పుడు ఇంకేం చెప్తున్నాడు? అలా నువ్వు ఉండవయ్యా మహాసేన, నీ నీ బుద్ధి అప్పుడు వికాసం చెందుతుంది, నీకు సత్యం అసత్యం తెలుస్తుంది. ఎప్పుడైతే నీకు వివేకం వైరాగ్యం వస్తుందో భావశుద్ధి వస్తుంది. ఎప్పుడైతే భావసిద్ధి వస్తుందో భావశుద్ధి వస్తుందో నువ్వు అనుకున్నవి జరిగిపోతాయి. కాకపోతే భావశుద్ధి వచ్చి అంతా నేనే భగవతత్వం అన్న వాళ్ళు ఎవరు ప్రకృతి విషయాలు ఏమీ కోరుకోరు, జరుగుతున్న ప్రతిదీ నాకు సంబంధించిందే భాగమే కదా అనేటువంటి విషయంగా అనుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే ఆ స్థితి ఉంటారో ఇంకా క్లియర్ అయిపోతూ భగవతత్వం సర్వస్వతంత్రం సర్వజ్ఞత హండ్రెడ్ పర్సెంట్ అంతా వ్యాపించినటువంటి మానసిక స్థితి ఉంటుంది. అంటే ఏంటి? సృష్టి వ్యక్తం అవడానికి కారణం అక్కడ ఆలోచన, మానసిక స్థితి, వ్యాపించినటువంటి తెలివితేటలే. ఇప్పుడు మన సృష్టికి కూడా మనం ఏం చేయాలి? మన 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 యొక్క మనసుని ఎక్స్పాండ్ చేసుకుంటూ పోవాలి. ఎక్స్పాండ్ చేసుకుంటూ పోవాలి అంటే ప్రకృతి అంతా లిమిటెడ్, ఈ కోరికలు నాకు అక్కర్లేదు అనేటువంటి అవగాహన మనకి రావాలి. ఎప్పుడైతే అది వస్తుందో ఈ ప్రకృతిలో ఒకటి వస్తే సంతోషం, ఒకటి రాకపోతే దుఃఖం ఉండదు. ఆ స్థితి అయిపోయినప్పుడు జీవన్ముక్త స్థితి, దేనికి పొంగేది లొంగేది లేదు. కాకపోతే ఇది ఒక నాటకం, ఏ ఏరియాలో ఉంటే ఆ నాటకంలో పాత్ర జరగాల్సిందే, ప్రాణం పోయిందాకా జరుగుతూనే ఉంటుంది. కాకపోతే భగవతత్వాన్ని గట్టిగా పట్టుకున్నప్పుడు ఈ ప్రకృతి మన ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పట్టదు. ప్రకృతి అంటే మనము ప్రకృతే, కంటికి కనపడుతున్న ప్రతిదీ ప్రకృతే, అనుక్షణం మారుతున్న ప్రతిదీ ప్రకృతే, మారకుండా ఉన్నది ఒక్కటే ఒక్కటే ఒక్కటే, ఆ ఒక్కటే మన ప్రకృతిలో కూడా ఉన్నది. ప్రకృతి అంటేనేమో చిత్తం, చైతన్యం అంటే భగవతత్వం. చైతన్యం చిత్తం కలిసే ఉన్నాయి. ఆ చిత్తాన్ని మళ్ళీ శక్తి అన్నారు. శక్తి ఉంది, చైతన్యం గురించి, చైతన్యం ఉంది కాబట్టి శక్తి ఉంది, శక్తి పనిచేస్తుంది కాబట్టి చైతన్యం గురించి తెలుస్తుంది. అంటే సై సత్ చిత్తు కలిసే ఉన్నాయి. ప్రకృతే లేకపోతే అది ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, ఏదో చేసుకుంటూ పోతుంది. ఎవరికి తెలుసు? ప్రకృతి లేదు, ప్రకృతి ఉంది, అది లేకపోతే ప్రకృతి ఉండే క్వశ్చనే లేదు. అంటే ఉన్నది ఒకటే అనేదానికి అర్థం అదే. ప్రకృతి భగవతత్వమే, జి భగవతత్వ చైతన్యం ప్రకృతత్వమే. ఇది లాస్ట్ పారాగ్రాఫిక. ఇలా తంగణుని పుత్రుడు తంగణుని పుత్రుడు బోధించగా మహాసేనుడు జగత్తు సత్యం, దేహం మొదలైన భ్రాంతిని వీడి చిదాత్మ తప్ప మరి ఏదీ లేదని తెలుసుకొని కామ క్రోధాది రో క్రోధాది రహితుడై సమాధి యోగాలు అభ్యసించి భావనా సిద్ధిచే సృష్టించుట యందు స్వాతంత్రాన్ని పొంది చిరకాలం విహరించి ఆభాసమాత్రంగా తోస్తున్న శరీరాన్ని కూడా త్యజించి విదేహముక్తిని పొందాడు.
భా భార్గవ, ఈ జగత్తు ఇది సత్యం అనేది నీ భావన మాత్రమే, విచారిస్తే ఆ భ్రాంతి పోవును. టోటల్ ఈ పుస్తకంలో చెప్పింది ఏంటి? రెండు ప్రిన్సిపల్ చెప్పారు. ఒకటేంటి? సత్సంగం. అంటే ఏంటి? మనం ఉండేటువంటి మన ప్ర సత్సంగతోటి మన భావాల శుద్ధి జరుగుతుంది, మారతాయి. రెండోది ఏంటి? మన మీద మనం పనిచేసుకుంటూ మనని మనం విచారణ చేసుకోవాలి. అంతే, ఏదో గుడ్డిగా ఎవరో చెప్పారు కాబట్టి అది చేసుకుంటూ పోవటం కాదు. నేను ఎందుకు చేస్తున్నాను, ఏమొస్తుంది, ఎవరికి లాభం అనేటువంటి విచారణ జరగాలి. అల్టిమేట్ ఏంటి? ఈ ఆధ్యాత్మిక సాధనంతా మన భావశుద్ధిని ఏర్పాటు చేసుకో చేసుకొని ప్రకృతితో ఉన్నటువంటి భావాలు తీసేసుకొని భగవతత్వం యొక్క భావాన్ని పెట్టుకోవటం. అంతకంటే ఇంకేం లేదు. చాలామంది ఇప్పుడు రామచంద్ర మిషన్ అనేటువంటి అక్కడ కూడా మేము భగవతత్వం ధ్యానం చేస్తాం. ఏంటి? భగవంతుడు మా హృదయంలో వెలుగుతున్న జ్యోతి రూపంలో ఉంటా ఉన్నాడంటే అర్థం ఏంటి? నాకు భగవంతుడికి తేడా ఏం లేదు అనేటువంటి ఆలోచన మీద ధ్యానం పెడతాం. పెట్టిన తర్వాత సాయంకాలం ఏంటి? మాలో ఉన్నటువంటి జడత్వం, చెడ్డ సంస్కారాలన్నీ వెళ్ళిపోతున్నాయి పొగ రూపంలో. అర్థం ఏంటి? జ జడత్వం అంటే శరీరం, చెడ్డ సంస్కారాలంటే మనం తయారు చేసుకున్నటువంటి భావాలు అన్నీ వెళ్ళిపోతున్నాయి అని భావంతో క్లీనింగ్ అంటారు దాన్ని. అంటే ఏంటి? భావంతో భావాన్ని తీసేసుకోవటం. మళ్ళీ ధ్యానంలో క్లీనింగ్ కాదు, ధ్యానంలో ఆలోచనలు వస్తుంటాయి పోతుంటాయి, మనకు సంబంధించింది కాదు. మనం కేవలం భగవతత్వం, ఈ వచ్చే ఆలోచనలు పోయేవన్నీ ప్రకృతికి సంబంధించింది, ప్రకృతి పర్మనెంట్ కాదనేటువంటి భావం. ఇదా ఇరవై నాలుగు గంటలు అదే ఆలోచన నాతోనే ఉన్నదనేటువంటి భావించటం హండ్రెడ్ పర్సెంట్ బ్రహ్మాకార వృత్తి. ఎప్పుడైతే నీకు ఇరవై నాలుగు గంటల భగవతత్వ ఆలోచన ఉన్నదో రాత్రిపూట పడుకున్నప్పుడు కూడా అదే ఆలోచనతో నిద్రపోతావు. రాత్రిపూట నిద్ర అంతా యోగ నిద్రలాగా జరుగుతుంది. మళ్ళీ తెల్లవారు లేచిన తర్వాత భగవతత్వ ఆలోచనతో నిద్ర మెలకువ వస్తుంది. అంటే చిత్తం పనిచేయడం మొదలు పెడుతుంది. చిత్తం అంటే మళ్ళీ మన జ్ఞాపకాలు. ఇప్పుడు మనం ఏ జ్ఞాపకంతో పడుకున్నాము? భగవతత్వ జ్ఞాపకంతో పడుకున్నాం. భగవతత్వ ఆలోచనతో లేస్తాం. భగవతత్వ ఆలోచనతో మళ్ళీ ధ్యానం చేస్తాం. పనంతా భగవతత్వ ఆలోచనతో పనిచేస్తాం. మళ్ళీ సాయంత్రానికి అలసిపోయి మళ్ళీ నిద్రపోతాం. మళ్ళీ అదే ఆలోచనలో యోగ నిద్ర, భగవతత్వ ఆలోచన. ఇలా పాపం మహానుభావులు అన్ని ఆశ్రమంలో సృష్టించింది అదే. కాకపోతే అవగాహన చేసుకోవాలి. ఉట్టిగా అవగాహన చేసుకోవటం చేసుకోవాలి అంటే మనసు ఊహిస్తున్నటువంటి ఇమాజినేషన్స్ అన్నీ తగ్గించుకోవాలి. మళ్ళీ అక్కడ ఎలా ఊహిస్తారు, నేను అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను, అది వచ్చింది, ఇది వచ్చేస్తుంది అంటారు. ఇదంతా మనసు ఆడుతున్న నాటకం. భగవతత్వం అనే దానికి చలనం లేదు, కదలదు, మెదలదు. అది ఉన్నదని కూడా మూడో మనిషికి తెలియదు. మనకి తెలిసేదంతా మన మనసు వ్యవహారమే. అందుకని మనం పనిచేసుకోవాల్సింది మనసు మీద పనిచేసుకొని అది కాదు, ఇది కాదు, ఇది కాదని ఈ తొంభై తొమ్మిది విశేషాలన్నింటినీ వదిలించుకొని తొంభై తొమ్మిది భావాలను తీసి పడేసుకొని ఒకే భావం మీద మనసు పెట్టడం భగవతత్వ సాధన. ఇక్కడ ఈ త్రిపుర రహస్యం పుస్తకంలో కూడా అదే చెప్పాడు. ఏం చెప్పాడు? తంగనుడు ఆ మునీశ్వరుడు కుమారుడు ఏమి లేదయ్యా, ఉన్నదంతా చిదాత్మ. అంటే ఏంటి? భూతాకాశం, చిత్తాకాశం, చిదాకాశం అంటారు. భూతాకాశం అంటే శరీరం. మన శరీరం మీదనే మన ఇరవై నాలుగు గంటలు మన చిత్తం పెడతాం అంతే కదా. ఈ శరీరం తగిలించుకున్న బంధువులు, వస్తువులు, ఇష్టాలు, అయిష్టాలు అంతకు దాటి ఎక్కడ పోతుంది? అది చిత్తాకాశం. మనం భూతాకాశం కాదు, చిత్తాకాశం కాదు, నేను చిదాకాశం. చిదాకాశం అంటే నాది ఎంటీ, నా మనస్సు. ఇలాంటి ఆలోచనలు ఏమీ లేవు, ఉన్నదంతా భగవతత్వ ఆలోచన అని కనుక నువ్వు పెట్టావు అంటే అలాంటి భావశుద్ధి పెడితే నీకు భౌతికంగా ఉన్నటువంటి కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలన్నీ వదిలిపోతాయి. ఎప్పుడైతే అవి వదిలిపోతాయో నువ్వు నీకు నువ్వు భావంతో సృష్టించగలిగినటువంటి సర్వస్వతంత్రత నీకు వచ్చేస్తుంది. అప్పుడు నీకేమనిపిస్తుంది? ఇది జస్ట్ ఈ శరీరం అనేది ఒక ఆభాస. ఆభాస అంటే లేదు కానీ ఉన్నట్టు కనపడుతున్నది అనేటువంటి విషయం నువ్వు గ్రహించి హాయిగా ఒకవేళ శరీరం ఉన్నంతసేపు జీవన్ముక్తిలో ఉంటావు, పొరపాటున శరీరం పోతే విదేహముక్తికి వెళతావయ్యా అనేటువంటి విషయంగా ఈ మనకిప్పుడు ఈ దత్తాత్రేయుడు పరశురాముడి సంవాదంలో దత్తాత్రేయుడు పరశురాముడికి చెప్తాడు. అంటే పరశురాముడికి ఏం చెప్తాడు? పరశురామ, నువ్వు బోలెడు రాజ్యాలు జయించావు, బోలెడు మంది రాజులను చంపేశావు, అంతా ప్రకృతి, మళ్ళీ బోలెడు రాజ్యాన్ని జయించావు, అందరికి దానం చేశావు, తపస్సు చేశావు, ఆ తర్వాత మళ్ళీ ఉపాసన చేశావు, ఇప్పుడు ఏం లేదు, విచారణతో ఇవన్నీ గ్రహించుకో. ఈ జగత్ అనేది జస్ట్ మిథ్య, కానీ జగత్తు మనం పోయిందాక జగత్తుతో ఉండక తప్పదు. ఈ జగత్తు అనేది భావన, నీదంతా జీవం అనేది కూడా భావన. ఈ రెండు భావాలకు కారణం ఆ భగవతత్వం చేసినటువంటి భావన, అంతకంటే ఇంకేమీ లేదయ్యా బాబు. నీ భావాన్ని శుద్ధి చేసుకో, బ్యాలెన్స్గా ఉండు. సత్యమైంది అసత్యమైందని గ్రహించాలి అంటే ఉన్నది ఒకటే సత్యం, ఆ జ్ఞానంలో నుంచే ఈ కనపడుతున్నటువంటి ప్రకృతి అంతా వ్యక్తమైంది. అందుకని నీ చిత్తంలో ఉన్నటువంటి అనవసరపు జ్ఞాపకాలన్నీ తీసేసుకో. ఎప్పుడైతే తీసేసుకుంటావో అనవసరపు సంకల్ప వికల్పాలు కూడా నీ మనసుకు రావు. ఎప్పుడైతే అనవసరపు సంకల్ప వికల్పాలు మనసుకు రావో నీ బుద్ధి విశాలమైపోతుంది. ఎప్పుడైతే విశాలమైనటువంటి బుద్ధికి వివేకం వైరాగ్యం వస్తుంది. వివేక వైరాగ్యం అంటే ఏం లేదు, భౌతికంగా ఉన్న విషయాల్లో నాకేం అవసరం లేదు, ఉన్నవి చాలా ఎక్కువ ఇచ్చామనేటువంటి విషయం ఎప్పుడైతే అనుకుంటావో అది కావాలి ఇది కావాలని కోరుకోవో కంప్లైంటు లేదు, ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్టేషన్ ఉండదు. అప్పుడు మంచి విరా మానసిక స్థితి వైరాగ్యంగా ఉంటుంది. కానీ భౌతికంగా ఉన్నంతకాలం మనం ఇవన్నీ వదిలేసేయాలా, హిమాలయాలకు వెళ్ళాలా, ఏం అక్కర్లా. భౌతికంగా నీ దగ్గరికి ఏదొస్తే దాంట్లో భగవతత్వ ప్రసాదంలాగా హాయిగా మనసు సంతోషంగా దాన్ని అనుభవించడం మొదలు పెడతావు, ఏ నష్టం లేదు. అప్పుడు నీ మొహ నీ మనసులో ఎలాంటి ముద్రలు ఉండవు. నువ్వు ఏమనుకుంటే అవి అయ్యేటువంటి భావశుద్ధి నీకు వచ్చేస్తుంది. నిజం చెప్పాలంటే నీకు భగవతత్వానికి ఇంత కూడా తేడా లేదు. అక్కడ ఎలాంటి భావశుద్ధి ఉందో నీకు ఆ భావశుద్ధి ఉంది. కాకపోతే ఇదంతా మిథ్యని గ్రహించవయ్యా పరశురామ అని ఆ మహానుభావుడు చెప్పి ఈ పద్నాలుగో చాప్టర్ క్లోజ్ అయింది. రేపు పదిహేను మొదలు పెట్టుకుందాం. ఇంకా వండర్ఫుల్గా ఉంటుంది తప్ప. మనసుకు సంబంధించిన చెప్పాడు, సమాధి గురించి చెప్పాడు, తర్వాత జనకుడికి అష్టావక్రుడికి సంబంధించిన కమ్యూనికేషన్ చెప్పాడు. ఇంకా జనకుడు కూడా వండర్ఫుల్ పర్సన్, అష్టావక్రుడు అంతకంటే వండర్ఫుల్. అంటే ఏంటి, వాళ్ళు ఆల్రెడీ జీవించే జీవన్ముక్తులైపోయి విదేహముక్తును కూడా పొందగలిగినటువంటి స్థితి ఉన్న వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన సంవాదం కూడా చెప్పబోతాడు. రేపు పదిహేను మొదలు పెట్టుకుందాం. నమస్తే.